హెల్త్ మినిస్టర్ జిల్లాలో ఆర్థిక ఆరోగ్య సేవలు మెరుగుపరచండి. కిషోర్ గునుకుల నెల్లూరు సిటీ పర్యవేక్షకులు, జిల్లా ప్రధాన కార్యదర్శి, జనసేన పార్టీ. ఖరీఫ్ సీజన్లో దాదాపు యాభై ఒకటి లక్షల టన్నుల ధాన్యాన్ని సేకరించేందుకు పౌరసరఫరాల శాఖ నాదెండ్ల మనోహర్ చర్యలు తీసుకుంటున్నారు. ఖరీఫ్ సీజన్లో అనుకున్న దానికంటే ఎక్కువ దిగుబడి వచ్చింది. రెండు రోజులకు కిందట ఈ విషయమై ప్రకటన ఇచ్చే ఉన్నారు. మన జిల్లాకే కాదు, ప్రతి జిల్లా అన్నదాతలకి న్యాయం జరిగే విధంగా కూటమి ప్రభుత్వం వ్యవహరిస్తుంది. వర్షాలు కురిసిన నేపథ్యంలో అనారోగ్యాల ప్రబలుతున్న సమయంలో చాలా వరకు పిహెచ్ఓలు సిబ్బంది కొరత అల్లాడుతున్నాయి. ఇదే విషయాన్ని కలెక్టర్కి విన్నవించి ఉన్నాము. దయచేసి తగు చర్యలు తీసుకోగలరు.
స్టార్ట్ అయింది. యాభై ఒక్క లక్షలు టన్నులు కేంద్రంగా సాగుతుందా ఉంది. అన్ని జిల్లాలకి ఏ జిల్లాలో ఉన్న అన్నదాతకు కూడా ఇబ్బంది అనేది జరగకుండా సహాయక చర్యలు జరుగుతున్నాయి. కూటమి ప్రభుత్వం మొదట వచ్చినప్పుడు అన్నదాతకి ఏ విధంగా అండగా నిలబడిందో ఈ రోజును కూడా అదే విధంగా నిలబడడానికి అన్ని రకాలుగా సిద్ధంగా ఉందని మరొకసారి తెలియజేస్తూ, జిల్లాలో ఆరోగ్య శాఖకు సంబంధించిన పలు సమస్యలు ఎదుర్కొంటున్నాం. గౌరవ హెల్త్ మినిస్టర్ గారికి ఈరోజు మనవి చేసుకుంటున్నాను. ఆరోగ్యపరంగా జిల్లాలో చాలా వెనుకబడి ఉంది. పలు పిహెచ్విల్లో పిహెచ్ఓల్లో సిబ్బంది లేరు. గ్రామాల్లో ఉన్న పిహెచ్ఓల్లో సిబ్బంది కొరతతో ఏదైనా అనారోగ్యం బారిన పడితే, అందులో ఇప్పుడు వానలు పడున్నాయి, ఏదైనా అనారోగ్యం బారిన పడితే కేంద్రానికి పరిగెత్తాల్సిన అవసరం ఉంది, అప్రమత్తం కావాల్సిన అవసరం ఉంది. అనేక రకమైన మందులు ఈ సిబ్బంది కొరత ఏదైతే ఉందో ఆ కొరత వలన ఉపయోగానికి దూరంగా మరుగున పడి ఉన్నాయి. పిహెచ్ఓ కేంద్రాల్లో అనేక రకమైన ఔషధాలు అవుట్డేటెడ్ అయిపోయే పరిస్థితి ఉంది. ప్రజాధనం దుర్వినియోగం అవుతుంది. దీన్ని రక్షించుకోవాల్సిన బాధ్యత అయితే ఉందని మరొకసారి తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఎన్టీఆర్ ఆరోగ్య భరోసా కింద గతంలో ఆరోగ్యశ్రీ అని ఉండింది. దానికి సంబంధించిన అనేక నిధులు ఇప్పటికీ కొన్ని హాస్పిటల్కి చెల్లించలేకపోవడం వల్ల కొన్ని రకాల రోగాలకి ఇప్పటికి కూడా చికిత్స అందించడానికి కొన్ని ప్రైవేటు హాస్పిటల్ వెనకంజ వేస్తున్నాయి. వాటిని వీలైనంత త్వరగా క్లియర్ చేసి పేద బడుగు బలహీన వర్గాలకి ఆసరాగా ఉండాల్సిన అవసరం అయితే ఉంది.
మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
Preview.